మిత్రులారా, మీ అందరికి ఒక చిన్న విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను. చూస్తున్నటువంటి మిత్రులు చాలామంది, కొంతమంది నాకు మెసేజ్ పెడతా ఉన్నారు, స్టార్టింగ్లో అన్న ఒక పాట పెట్టండి మీరు అని చెప్పేసి చాలామంది విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అయితే నేను కొంత మీ నుంచే, మీరు అంటే చాలామంది మన మన ఛానల్ చూసేటువంటి వాళ్ళు కూడా చాలామంది కవులు ఉన్నారు, వాళ్ళ కింద నాకు కొన్ని వాట్సాప్లో కూడా పెడతా ఉన్నారు. మీరు తెలంగాణ రాష్ట్ర పరిస్థితి, నేటి పరిస్థితికి అద్దం పట్టే విధంగా మీరు కవిత రాయండి, మీరు పాట రాయండి. దాంట్లో మేము కొన్ని సెలెక్ట్ చేసుకొని మేము పాట రూపంలో, మ్యూజిక్ రూపంలో అందించేటువంటి ప్రయత్నం చేస్తాము. మన మార్నింగ్ న్యూస్కు ముందు దాన్ని పెడదాం. మార్నింగ్ న్యూస్కు దాన్ని ఒక నాలుగైదు సెలెక్ట్ చేసి నాలుగైదు వాడిచ్చి ఆ కవిత కానీ పాట కానీ మాట కానీ ఏమైనా ఉంటే వాటిని మనము ఒక డాక్యుమెంట్ రూపంలో చేసి రోజు ఒక దాని లెక్కన మనం పెడదాము. మీరు చూసేటువంటి మిత్రులు మీకు ఒకవేళ పాట రాయని రాయడం వస్తే ఈ నేటి పరిస్థితులను అద్దం పట్టే విధంగా, అంటే ఎట్లా ఉండే తెలంగాణ ఇప్పుడు ఎందుకు ఇట్లా అవుతున్నది, ఈ కాంగ్రెస్ దుర్మార్గాలు మన తెలంగాణ పోరాట స్ఫూర్తి నింపే విధంగా ఏ పార్టీకి అనుకూలంగా ఉండాల్సినటువంటి అవసరం లేదు. రాష్ట్రం కోసము, రాష్ట్రం జరుగుతున్నటువంటి పరిస్థితులను అద్దం పట్టే విధంగా రాష్ట్రం కోసం పాట రాసి మీరు మాకు పంపండి. సో కింద నెంబర్ కూడా ఉంటుంది. సో చాలామందికి నా నెంబర్ కూడా తెలుసు. మన నెంబర్ కూడా మన అందరికీ ఇప్పుడు బ్రాడ్కాస్ట్ రూపంలో ఆ నెంబర్ కూడా ఉంటుంది. ఆ నెంబర్కి మీరు చేయండి. లేదనుకుంటే Telanganam news line Telanganam dot com ఉంటుంది, తెల news line Telangana at Gmail dot com ఉంటుంది. సో ఆమె దానికైనా మెయిల్ చేయండి. లేదంటే info info news line dot com ఉంటుంది, దానికి సంబంధించి మెయిల్ చేసినా పర్లేదు. సో మీరు మీ మీ అభిప్రాయాన్ని తీసి సో మీ పాట రూపంలో నాకు పంపిస్తే తప్పకుండా దాన్ని సెలెక్ట్ చేసుకొని వంద శాతము మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాం.